Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి పల్నాడు జిల్లా రొంపిచర్ల మండలం రొంపిచర్ల గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ నెల్లూరి పాపారావు గారు పాడి పంటలు ఛానల్కి విచ్చేశారు. పాపారావు గారు నమస్కారం అండి.
నమస్కారం.
వీరు వరి మాగాణుల్లో జీరో టిలేజ్ పద్ధతిలో మొక్కజొన్న సాగు చేస్తున్నారు. ఈ జీరో టిలేజ్ పద్ధతిలో మొక్కజొన్న సాగు యాజమాన్యం గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
నమస్కారం అండి. నేను పల్నాడు జిల్లా రొంపిచర్ల మండలం రొంపిచర్ల గ్రామం నుంచి వచ్చాను. నా పేరు నెల్లూరు పాపారావు. నేను వరి కోసిన తర్వాత ఒక ఐదు ఎకరాల్లో మొక్కజొన్న నాటాను. మొక్కజొన్నలో కూడా సింజెంటా వాళ్ళది ఇరవై డెబ్బై ఏడు అనే విత్తనాన్ని తీసుకొచ్చాను. అది వరి కోసిన తర్వాత పది రోజులకి సాళ్ళు కట్టి కూలీలు తీసుకొని వచ్చి సాళ్ళు తాడు కట్టి కర్రలతో నాటాను. అది డెబ్బై పర్సెంట్ మరిచింది. అంటే హండ్రెడ్ పర్సెంట్ మలవదు. అంటే నెమ్ము కొంచెం మనిషి ఎక్కువగా ఉండటం వల్ల ఒక్కోసారి నెమ్ము ఎక్కువ అవుద్ది, కొంచెం చోట తగ్గుద్ది. కానీ సెవెంటీ పర్సెంట్ మలిసింది. నేను డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నాటాను వరి కోసిన తర్వాత. అది బాగానే ఉంది. నాటిన తర్వాత పదిహేను రోజులకి యూరియా నీళ్లు పోసాను. యూరియా నీళ్లు పోయటం వల్ల మనకి మొక్క బాగా మాగాట్లో అనేది బాగా ఇదవదు. ఆ యూరియా నీళ్ళు పోసిన తర్వాత ఏరు ప్లస్ కిందకి కొంచెం మెత్తగా వచ్చేవరకే భూమిలోకి పోద్ది. కర్ర కూడా బాగా దృఢంగా ఉంటుంది. ఈ ప్రతి ఒక్కరూ ఈ పదిహేను రోజులు ఇరవై రోజుల లోపల ఎకరానికి మూడు కట్టల నుంచి నాలుగు కట్టలు యూరియా నీళ్ళు కనుక పోసినడితే బాగా దానికి పెంపు బాగా వస్తుంది, కర్ర కూడా దృఢంగా వస్తుంది, దిగుబడి పెరగటానికి కూడా ఎంతో త్వరపడుద్ది. అదేవిధంగా నేను ఆ యూరియా నీళ్ళు పోసిన తర్వాత మళ్ళీ నెల రోజుల తర్వాత తడేసి మళ్ళీ డిఏపి యూరియా వేసాను. మళ్ళీ తర్వాత గడ్డి మందు కూడా కొట్టాం. సింజెంటా వాళ్ళది గడ్డి మందు కూడా అప్పుడు కొట్టుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఇరవై రోజుల నుంచి నెల రోజుల లోపల గడ్డి మందు కూడా కొట్టుకోవచ్చు. అయితే నేను ముప్పై రోజుల తర్వాత తడివేసి మొక్కజొన్నకి గడ్డి మందు కూడా కొట్టుకున్నాం. అది శుభ్రంగా గడ్డి కూడా పూర్తిగా ఏమనేది లేకుండా పోయింది. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ప్రజెంటు అరవై రోజుల పైరులో ఉంది, బాగా ఉంది పైరు కూడా. అదేవిధంగా నవంబర్లో కూడా నేను మొక్కజొన్న ఒక నాలుగు ఎకరాలు వేసాను. అది విన్నర్ అనే విత్తనాన్ని వేశాను. నేనైతే బోధ తోలుకొని బోధలో ఎకరానికి ఎనిమిది నుంచి పది కేజీల వరకు నాటుకుంటాను. ఒక్కొక్క ఎకరానికి ముగ్గురు కూలోళ్ళు అయితే నాటుతారు. వాళ్ళు మూడు వందలు అంటే వెయ్యి రూపాయలు ఖర్చు వచ్చింది. దుక్కులోనైతే డిఏపి యూరియా కలదల్లి బోదలు తోలి, మాకు అప్పుడు వర్షం కూడా కురిసింది. వర్షం కురిసిన తర్వాత బోదల మీద నాటాము. దాని మీద బాగా ఇప్పుడు పైరు అయితే అది నూట ఇరవై రోజులు పైరు అయింది. ఇంకొక నెలకైతే వచ్చేసిద్ది అది కూడా. అది కూడా ఎకరానికి దానికి నవంబర్లో అయితే ఎకరానికి నలభై వేలు హండ్రెడ్ పర్సెంట్ పెట్టుబడి అవుద్ది. అదేవిధంగా ఇప్పుడు డిసెంబర్లో నాటింది అయితే ముప్పై వేలే పెట్టుబడి సరిపోద్ది. దిగుబడి కూడా ఇంచుమించు ఇది కూడా అదే అంత రావచ్చు అని అనుకుంటున్నాం. ఫస్ట్ టైం నేను మాగాట్లు వేయటం అయితే ఇదే సంవత్సరం.
మామూలుగా నవంబర్లో వేసేదైతే ఐదారు సంవత్సరాలు బట్టి మొక్కజొన్న వేస్తున్నాం. పోయిన ఇరవై మూడులో కూడా నలభై క్వింటాలు విన్నర్ అనే విత్తనం వేసాం, నలభై క్వింటాల దాకా దిగుబడి వచ్చింది. ఇప్పుడు కూడా మీరు ప్రతి ఒక్కరు చేయాల్సింది ఏంటంటే బలం మందు కూడా మూడే సార్లు వేయాలి. దుక్కిలో, తర్వాత ఇరవై ఐదు రోజుల తర్వాత, తర్వాత యాభై రోజుల లోపులోనే దుక్కిలోనే ఈ పొటాష్ యూరియా వేసుకోవచ్చు, డిఏపి యూరియా, ఆ తర్వాత పొటాషు ఇరవై ఇరవై వేసుకోవచ్చు. లాస్ట్ యూరియా పొటాష్ మూడు వేసుకుంటే సరిపోద్ది. ఇంకా అంతకంటే ఎక్కువ వేసుకున్నా కానీ మనకి ఇదవుద్ది. అదేవిధంగా ఈ మోదొలిచే పురుగుకి గుళికలు రెండు సార్లు వేస్తాం. ఇరవై ఐదు రోజులు టైం ఒకసారి, నలభై రోజుల తర్వాత ఒక టైం. ఈ రెండు సార్లు వేసుకుంటే గుళికలకు కూడా మోదొలిచే పురుగు హండ్రెడ్ పర్సెంట్ నివారణ జరుగుతుంది. అదేవిధంగా ఈ నలభై క్వింటాలు దిగుబడి రావాలి అంటే మీరు ఐదు సార్లు వేసినా ఆరు సార్లు వేసినా రాదు. ఈ మూడు సార్లు వేసుకుంటే చాలా వరకు దిగుబడి హండ్రెడ్ పర్సెంట్. అది మీరు ఎన్నిసార్లు వేసినా మొక్క తీసుకోదు, భూమిలోనే ఉంటుంది. కాబట్టి మూడు సార్లు వేసి దీన్ని మూడే సార్లు సరిపోద్ది నాకు తెలిసి. పొటాషు లాస్ట్లో యూరియా పొటాష్ వేసుకుంటే మన కర్రకి కండకి కూడా బాగా దృఢంగా ఇవ్వగలుగుతుంది. కాబట్టి ఈ మూడు సార్లు వేసి ప్రతి ఒక్క రైతు దీన్ని పాటించవలసిందిగా కోరుతున్నాం.
మొక్కజొన్నలో వీరు ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతులు, ముఖ్యంగా ఎరువుల యాజమాన్యంలో పాటించవలసిన మెలకువల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు మంచి సలహాలు, సూచనలు అందజేశారు. ఛానల్ తరపున పాపారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
ధన్యవాదాలు.